ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినం జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. క్రీస్తులో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు అన్న అంశములో ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగులో మనం రెండు వచనాలు పూర్తి చేసి ఈరోజు మూడో వచనానికి వచ్చాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. దేవుని బిడ్డలారా, దేవుడు విశ్వాసులను ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదంతో దీవించాడు. దేవుడు మనల్ని దీవిస్తాడు అని అనడం లేదు. పౌలు దేవు పౌలు ఏమంటున్నాడంటే దేవుడు ఇదివరకే ఆశీర్వదించాడని చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన క్రీస్తులో మనల్ని ఆశీర్వదించాడన్న సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు క్రీస్తు ద్వారానే మాత్రం లభించిందని గ్రహించాలి. దేవుని బిడ్డలారా, మనము క్రీస్తులో ఉన్నందుకే ఈ దీవెనలు పొందగలం. ఆయనలో లేకుంటే పొందలేం. క్రీస్తులో ఉండడం అంటే క్రీస్తును మన ప్రభువుగా రక్షకునుగా అంగీకరించి విశ్వాసము ద్వారా ఆయనతో ఏకమై మన జీవితాలను ఆయన అధికారం కిందికి తీసుకుని రావడము అన్న సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. దేవుడు ఆశీర్వాదాలను మన కోసము ఇంతకు ముందే సిద్ధం చేశాడు. మనము విశ్వాసంతో వాటిని చేరగలిగి అందుకోవాలని, మరో విధంగా చెప్పాలి అంటే మనకి ఇవ్వబడిన దాన్ని విశ్వాసముతో సొంతం చేసుకోవాలని. మనము విశ్వాసాన్ని కార్యరూపంలో పెట్టకపోతే మనకేమీ దొరకదు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆత్మ సంబంధమైన ఈ ఆశీర్వాదాలు ఏంటో, మొదటిది దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు అనే విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. ఇక్కడ మరి నాలుగో వచనాన్ని గమనిస్తే కుమారులుగా దత్తు స్వీకరించాడు అంటే ఐదో వచనములో రెండవ ఆశీర్వాదముగా ఆయన మనకు ఉచితముగా కృపను అనుగ్రహించాడు. ఆరో వచనాన్ని గమనిస్తే దాని ద్వారా మనము విమోచనము, పాపక్షమాపణ పొందాం. ఏడో వచనాన్ని గమనిస్తే మూడవది తన చిత్తాన్ని గురించిన మర్మాన్ని మనకు తెలియచేశాడు. తొమ్మిదవ వచనం గమనిస్తే నాలుగవది మనము సత్యవాక్యమును అంటే రక్షణ సువార్తను విన్నాం. ఇక ఐదో విషయాన్ని పదమూడవ వచనంలో గమనిస్తే ఐదవ ఆశీర్వాదం మనము ఆయన పరిశుద్ధాత్మ చేత ముద్రించబడ్డాం. ఇక పదమూడవ వచనాన్ని గమనిస్తే ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. పద్నాలుగవ వచనం గమనిస్తే ఇవన్నీ పరలోకం విషయంలో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు, వాటిని క్రీస్తులోని విశ్వాసము ద్వారా అంటే యేసు క్రీస్తునందు విశ్వాసము ద్వారా మనము పొందుకోగలం. అట్టి దీవెనలతో మీరు వర్ధిల్లునట్లు దేవుని కృప ఇప్పుడే మీకు సహాయం చేసి నడిపించును గాక. Amen. May God bless you all.